హాయ్ అండి, ఎన్ని రకాల మందులు కొట్టానో చూపిస్తాను చూడండి. నాకైతే వీడియో అయితే ముందు తీయడానికి వీలు కాలేదు, ఎందుకంటే నీళ్ళు మోయాలి కనుక పెట్రోల్ పంప్ ఒకదానికి నీళ్ళు మోయడానికి లేట్ అయిద్ది. ఇక బెండ చేనుకి పుచ్చు వచ్చినాయి, ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నాం. ఇక రెండో ప్యాకెట్ ఇది, ఇక మూడో ప్యాకెట్, నాలుగు ప్యాకెట్లు, మొత్తం నాలుగు రకాల మందు కలిపి మందు అయితే కొడుతున్నాం. ఎందుకంటే ఈ ముందే వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే నాకైతే టైం దొరకలేదు, ఎందుకంటే నీళ్ళు మోయాలి కనుక పెట్రోల్ పంపుకు. గిట్టుంటే అన్న రైతుల బాధలు. జై జవాన్ జై కిసాన్, మీ రైతు బిడ్డ. హాయ్ హలో గైస్, మనది ఇది పదిహేడు గుంటల మడి, మొత్తం బెండ తోటనే. బెండ తోటకైతే బెండ తోట అయితే పుచ్చు వచ్చింది, బెండ తోటకు పుచ్చు వచ్చింది. మందులు అయితే కొట్ట కొడుతున్నాము ఈరోజు. మందు అయితే పిచికారి చేస్తున్నాం చూడండి. నాలుగు రకాల మందు కలిపి కొడుతున్నాము. ఇప్పటికి ఇది కొట్టిండు, ఇది రెండో పంపు. చెట్టు ఆకులు తడుస్తట్టు కొడితేనే మందు చేస్తుంది అని చెప్పిండు గోమూరలు అయితే. ఇక ఆకు తడుపుతట్టు కొట్టాలి. ఎక్కువ గ్యాపులు ఉంటాయి కనుక రెండు సార్లే కొడుతున్నాం బెండ చేనుకు. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ షేర్ చేయండి. కనపడేది Dhanalaxmi agriculture, మీ రైతు ముద్దు బిడ్డ. అయ్యో మా శ్రీవారు అయితే మందు కొడుతుండు. కానీ మనం పండించిన బెండకాయకైతే రేట్ లేదన్నా, మార్కెట్లో మాత్రం పది రూపాయల కేజీ ఉంది. ఈ పెట్టుబడి మాత్రం మనం రెండు ఎకరాలు వేసినాం బెండ, రెండు ఎకరాల బెండకైతే గిట్టుబాటు అయితే లేదన్న. మొన్న అయితే మళ్ళీ పంపు పట్టిన బెండ చేనుకైతే బాగా విపరీతంగా ఉంది పుచ్చు పురుగు, లద్దె పురుగు. కనపడేది Dhanalaxmi agriculture, మీ రైతు బిడ్డ. విలేజ్ స్టైల్లో బెండ చేను, డ్రిప్పులకేసాం పేపర్ వాసి. మనం మొత్తం బెండ తోట దోస తోట రెండు ఎకరాలు అయితే వేసినాం. ఇక బెండ అయితే పద్నాలుగు గుంటలు, ఇంకా అవతల ఉంటుంది ఒక గుంట, ఇది పదమూడు గుంటలు, అవతల గుంట ఉంటుంది, పద్నాలుగు గుంటలు మొత్తం. విలేజ్ స్టైల్లో అగ్రికల్చర్.
మనం తెంపే బెండకాయ చిట్యాల మార్కెట్ పోతుంది. మనం బెండకాయ పొద్దున్నే వచ్చాము. బెండకాయ కటింగ్ అయిపోయినాక ఇప్పుడైతే మందు కొడుతున్నాం. బెండ తోటకు ఒక రోజు తప్పించి ఒక రోజు మందు కొడితేనే బెండకాయ ఫ్రెష్గా ఉంటుంది, పుచ్చు రాకుండా ఉంటుంది. ఒక రెండు రోజులు గ్యాప్ ఇచ్చినా కానీ మళ్ళీ బెండ తోటకు పుచ్చు బాగా వస్తుంది. ఇక బెండ తోట గిన్నె తిప్పలు అవుతున్నాయి మాకు. బెండ వేసే రైతులకు చాలా రిస్క్. ఒకరోజు తప్పించి ఒకరోజు మందు కొట్టాలి, ఒకరోజు తప్పించి ఒకరోజు బెండకాయ కటింగ్ వెళ్తుంది. కానీ మనం వెళ్ళే బెండకాయ కూడా మార్కెట్లో రేట్ లేదు, అమ్ముకునే వాళ్ళకి రేటు ఉంది. రైతుల కష్టాలు గిట్టున్నాయి అన్న. మా ఛానల్ కొత్తగా చూస్తే లైక్ షేర్ చేయండి. విలేజ్ స్టైల్, మాది నల్గొండ డిస్టిక్ నార్కట్పల్లి విలేజ్. మా ఛానల్ నచ్చితే లైక్ షేర్ చేయండి. నీళ్ళు మందు మనం ఇలా కలిపి పోసుకున్నాం. ఇక బిందెలలో నీళ్ళు తెచ్చి రెడీగా మందుకైతే స్టూలు రెడీగా తెచ్చి పెట్టుకుంటేనే మన పంపుకైతే నీళ్ళు అందుతాయి.